శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయవద్దు బిడ్డ, నీకు ప్రమాదాన్ని తెచ్చిపెట్టే వస్తువులను బయటపడేసేయి, లేదంటే కష్టాలు తప్పవమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నీకు ఈ వస్తువుల వల్ల కొంచెం ప్రమాదం ఏర్పడుతుందమ్మా, కాబట్టి వాటిని నీ ఇంట్లో నుంచి వెంటనే బయటపడేసేయ్. ఇది నీ సాయి తండ్రి యొక్క ఆజ్ఞగా స్వీకరించి బిడ్డ. అంటే నీ సాయి తండ్రి నిన్ను హెచ్చరించాడని అనుకుంటావో, లేదంటే ఆజ్ఞాపించాడు అనుకుంటావో, లేదంటే ప్రేమతో చెప్పాడు అనుకుంటున్నావో నీ ఇష్టం. కానీ నేను ఏది చెప్పినా సరే నీ మంచి కోసమే, నీ భవిష్యత్తు కోసమే చేస్తానని నీకు తెలుసు కదా బిడ్డ. అందుకే నీ భవిష్యత్తు, నీ జీవితాన్ని సుఖమయం చేసుకుని సంతోషంగా ఉండు బిడ్డ. ఈ వస్తువులన్నీ కూడా బయటపడేసి నీవు నన్ను అడగవచ్చు. నీవు కొన్ని తెలియక చేసే కొన్ని పొరపాట్లు చేస్తున్నావు కాబట్టి వాటిని నేను సరిచేయాలి అనుకుంటున్నాను. నీ ద్వారానే మరలా తిరిగి మంచి మార్గంలో నువ్వు అడుగు పెడితే నేను నిన్ను చూసి ఎంతో సంతోషించాలనుకుంటున్నాను తల్లి. అయితే ఆ శుభవార్త ఏంటి? మీ ఇంట్లో ఉండేటటువంటి ఆ వస్తువులు తీయడం వల్ల నీకు ఎటువంటి శుభవార్త నీ చెవిన పడుతుందో తెలుసుకో. నువ్వు ఊహించిన విధంగా నీ జీవితం అనేది మారిపోతుందమ్మా. నీ కుటుంబంలో ఎప్పటి నుంచి ధనం లేక, ధనానికి సంబంధించినటువంటి అంటే ధనం కోసం ఎవరి దగ్గరైనా సరే అప్పులు చేసే విధంగా నీకు కొన్ని సమస్యలు ఈ మధ్యకాలంలో ఏర్పడుతున్నాయి తల్లి. అంటే ఈ రోజు నుంచి ఆ సమస్య నీ నుంచి తొలగించబోతున్నాను. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు విషయాలైతే నీ చేతి నిండా కూడా అంటే ఆ సమస్యలన్నీ కూడా నీ నుంచి దూరం చేసి నీ చేతి నిండా కూడా ధనం వచ్చేటటువంటి సూచనలు చాలా ఎక్కువగా నేను అందిస్తాను తల్లి. కాబట్టి నీకున్నటువంటి ధన సమస్యలన్నీ కూడా, ధన బాధలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలన్నీ కూడా నీ నుంచి దూరం చేస్తాను తల్లి. అందర్నీ నా వాళ్ళని నమ్మేసి మోసపోతూ ఉండవద్దు. ఎందుకంటే ఏ మనిషి ఎప్పుడు ఎలా మారుతాడో తెలియదమ్మా. ఆ మనిషి మారితే ఆ బాధ చాలా నరకంగా ఉంటుంది. అందుకే అందర్నీ నా వాళ్ళని మురిసిపోకు. ఎవరిని ఎంతలో మాట్లాడాలో, ఎవరిని ఎంతలో ఉంచాలో అక్కడ వరకే ఉంచు తల్లి. ఈ సంవత్సరంలో అయినా సరే కాస్త జాగ్రత్తగా ఉండు. ప్రతి ఒక్కరిని కూడా దగ్గర తీసి వారి రహస్యాల గురించి చెప్పి తర్వాత అన్నీ పోగొట్టుకున్న తర్వాత అయ్యో ఈ విధంగా చేశామని చెప్పి బాధపడకండి.
అందరూ మనవారిని చెప్పి నమ్మేసి ఏదైనా సరే నమ్మే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని సహాయం చేస్తున్నామా, వారికి ఎంతవరకు ఇది అవసరమా కాదా, లేదంటే నిజంగా వారు మన దగ్గరికి ఏదైనా అవసరం కోసం వచ్చారా, లేదంటే ఇంకేదైనా సరే ఉద్దేశంతో వచ్చారా అని ఇలాంటివన్నీ కూడా తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలమ్మా. నీ విషయాలు ఏమీ కూడా చెప్పకుండా కొంచెం ముందుగా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు కొన్ని మంచి పనులు కూడా ఈ సంవత్సరం చేపట్టాలనుకుంటున్నారు కదా, అయితే ఆ సమయం అంత ఆ మంచి పనులు ఎప్పుడు కూడా ఎవ్వరికీ చెప్పకుండా మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అది రహస్యంగా మొదలుపెట్టు బిడ్డ. ఇక మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల్ని కొన్ని వస్తువులు తీసి బయట పడేయాలని చెప్పాను కదా తల్లి. ఆ వస్తువులు ఏంటంటే అనవసరమైనటువంటి వస్తువులు ఉంటాయి కదా, వాటి వల్ల మీ ఇల్లంతా కూడా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అవేంటంటే విరిగిపోయినటువంటి కొన్ని వస్తువులు, అలాగే పగిలిపోయినటువంటి కొన్ని అద్దాలు, ఇలాంటివి ఏదైనా కానీ ఇంట్లో అనవసరమైనటువంటి వస్తువులు ఉన్నా సరే మీరన్నీ కూడా బయటికి తీసి పారేయండి బిడ్డ. తర్వాత ఈ సంవత్సరం నుంచైనా సరే నీ జీవితంలో ఇప్పటి వరకు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా ఒక పేజీలో రాసుకొని ఆ తప్పును మరలా మరలా చేయకుండా జాగ్రత్తగా వహించు బిడ్డ. ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని చెయ్యు. ఏ పనైనా కానీ జాగ్రత్తగా చెయ్యు. ఒకసారి చేసినటువంటి తప్పును మరలా తిరిగి చేయకుండా ఉండడానికి ప్రయత్నించు బిడ్డ. ధర్మబద్ధంగా పనులు సాగిస్తూ ఉండు. ఏదైనా కానీ పని జరగలేదని, లేదంటే సమస్యలు కష్టాలు వస్తున్నాయని నిస్సహాయంగా ఉండిపోకమ్మా. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ భగవంతుణ్ణి దూషించొద్దు. ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కాబట్టి ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవ ఆరాధన చేసుకో. కనీసం భగవన్ నామస్మరణ చేస్తూ ఉండ తల్లి, నీ సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఏ శుభవార్తనైతే నువ్వు వినాలి అనుకుంటున్నావో నన్ను ఆశగా ప్రతిరోజు కూడా బాబా ఈ శుభవార్త నేను వినాలనుకుంటున్నానని నా దగ్గర ప్రతిరోజు కూడా మొరపెట్టుకుంటూ ఉంటున్నావు కదా తల్లి, తప్పకుండా ఆ శుభవార్త నీ చెవిన పడేలా చేస్తాను. కాబట్టి ఈ క్షణమే నీ ఇంట్లో ఉన్నటువంటి అనవసరమైన కొన్ని వస్తువులు బయటపడే తల్లి. అవన్నీ ఉండడం వల్ల ఇంట్లో కొన్ని చికాకులు, అలాగే మనస్పర్ధలు, వాటి వల్ల ఇల్లంతా కూడా నెగిటివ్ ఎనర్జీ నిండి మనసు కూడా ప్రశాంతం లేకుండా ఉంటుంది. కాబట్టి అనవసరమైన వస్తువులన్నింటినీ కూడా, విరిగిపోయినవి పగిలిపోయిన వస్తువులన్నింటినీ కూడా, నువ్వు వాడలేనటువంటి దుస్తులు ఇవన్నీ కూడా బయటపడే, లేదంటే ఎవరికైనా పేదవారికైనా సహాయంగా ఇచ్చేసేయి. కొంచెం మంచిగా ఉంటుంది కదా, వారి ఆశీర్వాదం కూడా నువ్వు పొందుతావు. అంతేగాని ఇల్లంతా కూడా అపరిశుభ్రంగా ఉంచుకోవద్దు. ఎప్పటికప్పుడు ఇలాంటివన్నీ కూడా శుభ్రం పరుచుకుని ప్రతిరోజు ఇంట్లో దీపం పెట్టుకుంటూ ఉండడం వల్ల మీ ఇంట్లో ఏర్పడినటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుందమ్మా. అలాగే ప్రతి నిత్యం కూడా భగవంతుడి నామస్మరణ చేస్తూ ఉంటే నీ మనసు అంటే ఎలాంటి సమస్య వచ్చినా సరే నీ మనసు ఎదుర్కోగల తల్లి. నీ మనసు మనోధైర్యంతో ఉండగలదు. కాబట్టి ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.